చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించినంతగా నాకు తెలిసి ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా గతంలో గౌరవించి అంత ఇచ్చిన దాఖలాలు అయితే ఎవ్వరూ కనపడదు. లేకపోతే పూర్తి స్థాయిలో అది ఎవరైనా ఉంటే డీటెయిల్స్ బయట పెట్టవచ్చు. కేసీఆర్ గారిని కలిశారు, చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. తర్వాత అంతకుముందు ఆయన సినిమా ఇండస్ట్రీ తరపున ఎన్నోసార్లు గత ముఖ్యమంత్రులను ఆ టైంలో కలిసి ఉండొచ్చు. ఆఖరికి ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిను, కేసీఆర్ గారిను, లేకపోతే గతంలో ముఖ్యమంత్రులు ఎవరెవరిని కలిశారు, ఏ ఒక్కరు కూడా స్వయంగా ఇంటికి పిలిచి భోజనం పెట్టిన దాఖలాలు ఏ ఒక్కరు లేరు. ఇది 100% నిజం. ఆయన కట్టసీ కోసం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన భారతమ్మ గారు అన్నం పెట్టి పంపించారు. శాలువా కప్పి పూర్తి స్థాయిలో బయటికి ఆయన వెళ్తున్న క్రమంలో బయటకు వచ్చి మరీ పంపించారు. అంత గౌరవం ఇచ్చారు. తర్వాత సమస్య కోసం ఆఫీసుకు రాకుండా డైరెక్ట్ ఇంటికి వచ్చి, ఒక ముఖ్యమంత్రి ఇంటికి డైరెక్ట్గా చిరంజీవి గారు వచ్చి సమస్య ఉంది మా సినిమా ఇండస్ట్రీ కంటే ఇంటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో భోజనం చేసి భారతి గారు వడ్డించి సమస్య కోసం వచ్చిన వ్యక్తి ఆఫీసుకు కాకుండా ఇంటికి పిలిపించాడంటే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు చిరంజీవి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంత ప్రిఫరెన్స్, అంత గౌరవం. కానీ తర్వాత ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని నానా మాటలు అన్నారు, నానా మాటలు అన్నారు. మరి ఈరోజు చిరంజీవి గారు దాన్ని సాధించింది ఏంటయ్యా అంటే, మన చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతుంటే ఎవరికైనా ఏమనిపించిందంటే, పెద్ద పెద్ద టవరింగ్ పర్సనాలిటీ మా అన్నగారు, మా అన్నగారిని అట్లా పిలిపించుకుంటారా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళని అవమానిస్తారా, నడిపించుకుంటారా మీ గేటు దగ్గర నుంచి, ఇది అహంకారం అయ్యిందని జగన్మోహన్ రెడ్డి గారి గురించి అన్నారు కదా. ఈరోజు రెండు విషయాలు జరిగినాయి. నిన్న పిఠాపురంలో ఒకటి, మొన్న చంద్రబాబు నాయుడు గారి ముందు చిరంజీవి గారి అంశం. జగన్ మార్క్ ట్రీట్మెంట్ ఎప్పుడు చిరంజీవి గారిని ఎప్పుడు కాదు, జగన్ మార్క్ ట్రీట్మెంట్ అంటే ఎవరు వచ్చినా కానీ ప్రేమగా పలకరియటం, ప్రేమగా వాళ్ళని ఏదైనా కానీ వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నా చేయటం, అది ఎప్పుడైనా కానీ జగన్ మార్క్ ట్రీట్మెంట్ అది ఎవరికైనా కానీ. ఆ చిరంజీవి గారా లేకపోతే పేదలా లేకపోతే డబ్బున్నోళ్ళు ఇవన్నీ చూడరు ఆయన. ఇక్కడ చిరంజీవి గారు మొన్న చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతుంటే ఇంకా అసలు ఈయన ఇప్పుడు పొగడకపోతే మెగాస్టార్ అని ఈయన గుర్తించరేమో అని అంత ఆత్రంతో పొగుడుతా ఉన్నాడు. చూసేవాళ్ళు ఎవరికైనా కానీ మీ తమ్ముడేమో ఒకప్పుడు మొన్నటి వరకే మా అన్న టవరింగ్ పర్సనాలిటీ, మా అన్న ఆకాశం హద్దు, మా అన్న దేశంలో పెద్ద వ్యక్తి, అటువంటి వ్యక్తిని నడిపిస్తారా, అటువంటి వ్యక్తిని పూర్తిస్తారా, దండం పెట్టించుకుంటారా, అటువంటి వ్యక్తిని సమస్య కోసం మీ ఇంటికి రప్పించుకుంటారా అనే విధంగా మాట్లాడాడే. మరి మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి మీరు ఎందుకు స్పందించట్లేదు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు స్పందించట్లా? చిరంజీవి గారు మొన్న మీకు జరిగినటువంటి అవమానం ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారిని ఆ రేంజ్లో మీరు కూడా ఒకప్పుడు సమకాలికులు కదా, 2009లో మీరు సీఎం సీటు కోసం పోటీ చేశారు కదా, మీరు సీఎం సీటు కోసం పోటీ చేసిన మీ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారితో పోటీగా నేను కూడా సీఎం అవుతానని నించున్న వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఆ రేంజ్లో లేపుతుంటే ఎట్లా ఉండిద్దని చూసే వాళ్ళకు కూడా మిమ్మల్ని మీరు ఇంకా నేను ఇప్పుడు పొగడకపోతే నన్ను గుర్తించరేమో అనే రేంజ్లో పొగిడారు.
మరి మీరు టవరింగ్ పర్సనాలిటీ, మీకంటే సీఎం చైర్ గొప్పగా కనిపించే కదా మీరు ఆయన పొగుడుతుంది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైందండి ముఖ్యమంత్రి గారిని? ఏ ముఖ్యమంత్రి గారిని నేను ఎలా చేయాలి? రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు, ఏమన్నా అన్నం పెట్టేమని పంపించారా? ఇంకో రెండో అంశం, ఇది ఒకటి, ఇది రెండోది. నిన్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పర్యటిస్తున్నప్పుడు స్థానికంగా మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆయన బలంతోనే ఆయన గెలిపించిన, సొంత గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే ఈరోజు డీసీఎంగా ఆయన ఉన్నారు. అటువంటి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ప్రోటోకాల్ 5 అని చెప్పి స్థానికంగా ఉండే మాజీ ఎమ్మెల్యేని అవమానించేలాగా ఆయన ఆపేశారు. ఒకసారి ఆ వీడియో చూడండి. చూసారా? పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం, not CM అయినా కూడా ఆయన స్పెషల్ హెలికాప్టర్లు, స్పెషల్ ప్రోటోకాల్లు, జిల్లా యంత్రాంగం మొత్తం ఆయన పర్యటనకు వస్తున్న అక్కడ ఉంటాం. ఒక మంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి, ఆయనకి మంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ప్రోటోకాల్ ప్రకారమే స్థానికంగా మిమ్మల్ని గెలిపించినటువంటి వ్యక్తిని, ఒక ఎక్స్ఎమ్మెల్యే, అది అందులోనూ అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తినే పంపించలేదంటే, ఇక్కడ చిరంజీవి గారిని నడిపించారు, సినిమా వాళ్ళని నడిపించారు. ఐదు అంటే ముఖ్యమంత్రి అయినా క్యాంప్ ఆఫీసు, అందులో చాలా మంది ఉంటారు. అక్కడ ముఖ్యమంత్రి గారిని కలవడానికి సామాన్యులు ఉంటారు, విఐపీలు ఉంటారు, వివిఐపీలు ఉంటారు. మీకంటే ఇంకా డబ్బున్న వాళ్ళు ఎవరైనా కానీ, మీకంటే పలుకుబడి ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ, మేము బిజినెస్ ప్రపోజల్స్ మీద మేము వస్తామండి మీ దగ్గరికి ఐదు అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరిని కాదని మా అన్నగారికి మీరు గౌరవం ఇవ్వలేదు ఐదు అని మాట్లాడారే, నడిపించారు ఐదు అన్నారే. మరి ఇదేంటండి? ఇది క్యాంప్ ఆఫీస్ కాదు, ఇది బయట కాదు, మీరు ఒక సామాన్యమైన మంత్రి. మీకు స్పెషల్ హెలికాప్టర్లు, స్పెషల్ ప్రోటోకాల్లు, అసలు రాష్ట్రం అప్పుల్లో ఉందంటారు, రాష్ట్రం దివాలా తీసిందంటారు. ఈ రేంజ్లో రాష్ట్రం గురించి మాత్రం చెప్తా ఉంటారు. మీరు మాత్రం అన్ని లగ్జరీగా అనుభవిస్తూ ఉంటారు. స్థానికంగా మిమ్మల్ని గెలిపించినటువంటి ఒక ఎక్స్ఎమ్మెల్యే, అందులో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి కలుస్తానంటేనే కనీసం పంపించలేదంటే ఇంకెలా ఉంటుందండి ఇది?
ప్రోటోకాలు జనాలకు కొంతమంది తెలియపోవచ్చు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి ప్రోటోకాల్ ఎంత బలంగా ఉంటుంది? నాడు దాన్ని కూడా మీరు దుర్వినియోగం చేసేలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడి దుష్ప్రచారం చేశారంటే ఇంక మీ విజ్ఞతే. ఇప్పుడు మీ కర్మ తిరిగి మీకే అంటుతూ ఉంది మొత్తం ప్రతిదీ. మీ అన్నగారిని లేపారు, మీ అన్నగారు ఏం చేశారు చూశారు. మిమ్మల్ని మీరు ఎక్కువ పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారిని తగ్గించేలాగా మీరు గతంలో మాట్లాడారు. మరి ఈరోజు మీరంటే మరి ఈరోజు మీరేం చేస్తున్నారు? ఆఫ్టర్ ఆల్ మీరు ఒక మంత్రి, నాటి ముఖ్యమంత్రి కూడా కాదు. మీకు అంత ప్రోటోకాల్ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉంటే ఆయనకి ఎంత ఉంటుంది? ఎంత దుష్ప్రచారం, ఎంత వ్యక్తిత్వ హననం, ఇంత దారుణమా అండి మీ బిహేవియర్? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏం సాధించారండి మీరు? కేవలం అధికారం 5 ఏళ్ళు, ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 ఏళ్ళు. దీనికోసం ఒక వ్యక్తిని ఇంత దారుణంగా మీరు మాట్లాడతారా, చిరంజీవి గారితో సహా?